ఈరోజు మనం బగారా రైస్ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చూపిస్తున్నాము, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం బాస్మతి రైస్ని కడిగి అరగంట సేపు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, టమాటో, పుదీనా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మసాలా దినుసులు బిర్యానీ ఆకు, ఎలాచి, చెక్క, షాజీరా, బిర్యానీ కాయ, లవంగాలు, పింక్ పువ్వు, స్టార్ పువ్వు ఉంచుకోవాలి పక్కన. మనమైతే అవే వేస్తాము, ఇంకా మిగిలినవి ఏమీ వెయ్యము. తర్వాత మనం బిర్యానీకి పెద్ద గిన్నె అనేది యూస్ చేయాలి. ఎందుకంటే బిర్యానీ రైస్ అనేది పువ్వులాగా విడలాలంటే రైస్లో చిమిడిపోకుండా పొడి పొడిగా రైస్ ఉండాలన్నా, విరిగిపోకుండా ఉండాలన్నా సరే ఎప్పుడైనా పెద్ద గిన్నెలో చేయండి. మీరు చిన్న గ్లాస్లో చేసినా సరే పెద్ద గిన్నె పెట్టి చెయ్యాలి. ఎందుకంటే ఫ్రెష్గా ఫ్రీగా ఆ గిన్నె ఉంటేనే కదా మనకి రైస్ అనేది అంత మంచిగా వస్తుంది. సో మనం అందుకే ఇంత పెద్ద గిన్నె పెట్టాము, దబరా పెట్టాము. మేము ఎప్పుడైనా సరే ఇలా దబరాలోనే చేసుకుంటాము, 5 మెంబర్స్ అయినా, 2 మెంబర్స్కైనా, 3 మెంబర్స్కైనా. ఎందుకంటే అంత మంచిగా వస్తుంది అంత గిన్నె పెడితే. ఇప్పుడు మనం నెయ్యి వేసుకున్నాము, 4 స్పూన్స్ ఆఫ్ నెయ్యి గీ వేసుకున్నాము మనం. మన గీ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు గీ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ మనం ఆ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, మనం హీట్ ఎక్కుతుందని చెప్పి ఆపాము. మనకు అక్కడ పొగలు వస్తున్నాయి చూడండి నెయ్యిలో నుంచి. సో మాకు తగినంత నెయ్యి మేము వేసుకున్నాం, మీకు తగినంత మీరు వేసుకోండి. మనకి అసలు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు దినుసులన్నీ వేసుకుంటున్నాము, బిర్యానీ దినుసులన్నీ. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం బిర్యానీ కాయ ఉంది కదా, ఇది మనం దంచుకొని వేసుకుంటే ఆ అరోమా అనేది ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది, మనకి బిర్యానీకి బాగా పట్టిద్ది అరోమా. సో అందుకనే మా మదర్ ఎప్పుడు దంచే వేస్తారు. అండ్ ఎలాచీ కూడా చాలామంది దంచకుండా వేసేస్తాము, కానీ దంచి వేస్తేనే అరోమా అనేది బాగా పట్టిద్ది, బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా వచ్చిద్ది. సో అందుకనే మా మదర్ అన్ని దంచే వేస్తారు. సో ఇప్పుడు చూడండి, ఎలాచీ కూడా దంచే వేస్తారు మా మదరు. ఎందుకంటే మనం దంచుకుంటే త్వరగా ఆ ఫ్లేవర్ అంతా వెళ్ళిద్ది. అంటే కొంతమంది దంచుకోకుండా కూడా వేస్తారు, బట్ అది దానంతట అది పగిలి మనం నానితే ఒకలా ఉంటుంది. మనం ఇప్పుడు కొట్టి వేస్తే గీలోకి అదంతా ఫ్లేవర్ వెళ్ళి మిక్స్ అయ్యి చాలా బాగుండిద్ది అనమాట రైస్.
ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్, టొమాటో, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ మనం పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేస్తాము. చూడండి, ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకొని మొత్తం కొంచెం ఫ్రై చేసుకొని లైట్గా వెంటనే వేసేయచ్చు. ఆనియన్స్ వేసిన వెంటనే మనం పచ్చిమిర్చి కూడా వేయచ్చు. ఆనియన్స్ అనేది కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా అలా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి ఇక్కడ కనిపిస్తున్నట్టు వీడియోలో. ప్లీజ్ ఫ్రెండ్స్, మనల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ని లైక్ చేయండి. సో మీరు ఇలా మమ్మల్ని అభిమానిస్తూ ఉంటే మేము ఇంకా ఇంకా మంచి టేస్టీ ఫుడ్ బ్లాగ్స్ అనేవి చేసి పెడుతూ ఉంటాము. మాకు కూడా మోటివేషన్ అవుతూ ఉంటుంది కదా. సో మమ్మల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకున్నాం కదా, తర్వాత మనం చిల్లీ వేసుకున్నాము. చూడండి పచ్చిమిర్చి, ఈ రెండు ఫ్రై అవ్వాలి బాగా. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. ఎక్కువ వేసేయొద్దు పసుపు, చిటికెడు, జస్ట్ చిటికెడు పసుపు వేసుకుంటే చాలు. ఎందుకంటే బగారా రైస్ మరీ వైట్గా కాకుండా కొంచెం మంచి కలర్లో కనిపిస్తాకి. చూడండి, మనం చిటికెడే పసుపు వేయండి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. జస్ట్ కొంచెం చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ తగినంత వేసుకోండి. మేమైతే ఇక్కడ 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకొని కొంచెం మిక్స్ చేయండి. ఆనియన్ని పచ్చిమిర్చిని బాగా వేగనివ్వండి. ఇలా వేగించేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా చూడాలి మాడంటకుండా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. ఫ్రెష్గా అప్పుడే పట్టాం మేము, అప్పటికప్పుడే పట్టుకుంటాము. అంటే చాలా వరకు చాలామంది 10 డేస్కి 1 వీక్కి పట్టి పెట్టేసుకుంటారు ఫ్రిడ్జ్లో. బట్ అలా కాదు, మేము ఏ నాన్ వెజ్ కర్రీ వండినా సరే ఫ్రెష్గా అప్పటికప్పుడు అప్పటికప్పుడు అల్లం పేస్ట్ పట్టుకుంటాము. అప్పుడే మనకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. సో చూడండి, ఇక్కడ అల్లం పేస్ట్ వేశాక ఈ స్టెప్ చాలా జాగ్రత్తగా చేయాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి, ఎందుకంటే మనకి ఆ మాడు అడుగంటకుండా ఉండడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చూడండి వీడియోలో కనిపిస్తున్నట్టుగా నేను లో ఫ్లేమ్లోనే పెట్టాము. మీరు కూడా లో ఫ్లేమ్లోనే, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు పుదీనా వేస్తున్నాము. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ సరిపడా వేయండి. అంటే కొంచెం లైట్గా పుదీనా లైట్గా వేసి కొత్తిమీర లైట్గా వేసి కాకుండా కొంచెం ఎక్కువగానే వేయండి. పుదీనా మనం ఎంత వేసుకుంటే మనకు అంత టేస్ట్ వస్తుంది బిర్యానీలో.
ఇప్పుడు పుదీనాని కూడా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొంచెం ఫ్రై అయిన తర్వాత
ఇప్పుడు మనం పుదీనా పర్ఫెక్ట్గా వచ్చేసింది మనకి. ఆనియన్స్ కూడా కొంచెం ఏగిపోయాయి, పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. సో ఇప్పుడు మనం టమాటోస్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనం టమాటోస్ని ఇప్పుడు వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, మంచి కలర్ వచ్చింది మనకి. ఆనియన్ కూడా మంచి కలర్ చేంజ్ అయింది. మసాలా అరోమా కూడా చాలా బాగా వస్తుంది. అంటే మనకి బాగా పర్ఫెక్ట్గా అల్లం పేస్ట్ ఇవన్నీ ఫ్రై అయిపోయాయని తెలుస్తుంది. సో ఈ టైంలో మనం టమాటోస్ని వేసుకోవాలి. కట్ చేసుకొని
టమాటోస్ ఫ్రై అవుతున్నాయి మనకి చూడండి. ఇలా ఇంకా ఇంకా కొంచెం మనం టమాటోస్ చేంజ్ అవ్వాలి కలర్. ఈ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం టమాటోస్ అన్నీ ఇలా కొంచెం మగ్గిపోయిన తర్వాత చూడండి, మనం గరిటెతో కడుతుంటే తెలుస్తుంది మనకి టమాటోస్ కొంచెం మగ్గిపోయాయి అని చెప్పి. ఈ టైంలో మనం కొత్తిమీర యాడ్ చేసుకుంటాము. అండ్ స్లో సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకి అల్లం పేస్ట్ అనేది అడుగంటకూడదు, అల్లం పేస్ట్ అనేది మాడకూడదు. అది మాడితే మసాలా మాడిపోయినట్టే, టేస్ట్ డిఫరెన్స్ వచ్చేసిద్ది. సో అందుకే చెప్తున్నాను. ఇప్పుడు మనం అంతా కరెక్ట్గా చేసుకున్నాము, ఎక్కడ మనకు అడుగంటలేదు చూసారా. సో ఇప్పుడు కొత్తిమీర మనం వేసేసుకున్నాము. కొత్తిమీర కూడా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాము. చూడండి, కొత్తిమీర వేసుకొని జీలకర్ర పౌడర్ వేసుకున్నాము. అండ్ మనం ఇందులోకి పెరుగు కూడా యాడ్ చేస్తాము. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర పౌడర్ వేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా కొంచెం ఫ్రై చేసుకొని కొత్తిమీరని వేసాము, అది కూడా ఫ్రై చేసుకొని కొంచెం.
ఇప్పుడు జీలా పౌడర్ కొత్తిమీర ఫ్రై అయిపోయిన తర్వాత మనం గరం మసాలా కూడా వేస్తాము ఇందులో. చూడండి, ఆయిల్ అంతా మనం ఇప్పుడు వేసుకున్న గీ మొత్తం పైకి వస్తుంది చూసారా. అంత స్మెల్ కూడా మాకు ఎంత బాగా వస్తుందంటే ఆ మసాలాస్ అన్నిటికీ అసలు చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఇక్కడ కుక్ చేస్తుంటే సందు చివరికి వెళ్తుంది స్మెల్, అంత మంచిగా వస్తుంది. ఎందుకంటే గీ వేసాము, ఈ మసాలాస్ అన్నీ వేసాం కదా, పుదీనా, బిర్యానీ దినుసులు ఇవన్నీ మంచి అరోమాని ఇస్తున్నాయి. ఇంకా రైస్ కుక్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. సో మీరు అన్ని స్టెప్స్ చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ప్రతిదీ లాంగ్ వీడియోలో ఈ 15 మినిట్స్లో ప్రతిదీ నేను చూపించాను. సో ఏది మిస్ అయినా సరే మనకి టేస్ట్ అనేది డిఫరెంట్ వచ్చేసిద్ది. ఆ తర్వాత గరం మసాలా యాడ్ చేసుకొని కూడా కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి, ఒక 2-3 మినిట్స్ వరకు.
చూడండి, నేను అందుకే ఏ స్టెప్ నేను కూడా స్కిప్ చేయకుండా చూపిస్తున్నా మీకు ప్రతిదీ. లెంత్ ఎక్కువ ఉన్న 15 మినిట్స్ ఉన్నా సరే, ఎందుకంటే ఏ స్టెప్ని మనం మిస్ అవ్వకూడదు. మనం ఇక్కడ కుక్ చేస్తున్నంతసేపు రైస్ ఈ మసాలా ఎక్కడ మాకు అడుగంటలేదు, చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. అండ్ ఆయిల్ మాకు ఇక్కడ గీ వేసుకున్నాం కదా, గీ కూడా చూడండి ఎక్కడ చాలీ చాలనట్టు లేదు, ఫుల్గా సరిపడా ఉంది. మనం కర్డ్ని ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, ఒక క్రీమ్ లాగా చేసుకొని, అంటే పెరుగు పెరుగు గడ్డలు గడ్డలుగా ఉండకుండా మనం చిలుక్కోవాలి, క్రీమీ స్ట్రక్చర్ రావాలి. వాటర్ ఏం పోయొద్దు పెరుగులో, అలానే వేసేయండి. ఇప్పుడు ఈ మసాలా అంతా చాలా బాగా పట్టిద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు కనుక చేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చిద్ది, మళ్ళీ మళ్ళీ మీరు ఇలానే చేసుకుంటారు. అండ్ చూడండి, ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది అనుకోండి, మనకి ఆయిల్ పైకి బయటికి కనిపిస్తూ ఉంటుంది. ఆ క్లిప్ కూడా నేను మీకు యాడ్ చేస్తాను చూడండి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. పెరిగేసిన తర్వాత మసాలా అనేది అస్సలు మాడనివ్వద్దు, అడుగు అంటనే అంటనివ్వద్దు. చాలా దగ్గరుండి ఈ ప్రాసెస్ చేసేటప్పుడు దగ్గరే కూర్చొని చేయండి. ఇప్పుడు మనం లెమన్ని కట్ చేసుకొని లెమన్ వేసుకుందాము. మేము 1 లెమన్ వేసుకున్నాము, మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు కూడా వేసుకోండి. చూడండి, లెమన్ అంతా ఇలా స్వీజ్ చేసుకోవాలి. లెమన్ని స్వీజ్ చేసుకునేటప్పుడు గింజలు తీసేయండి, గింజలు పడనివ్వద్దు అసలు. అండ్ ఇప్పుడు లెమన్ని మనం స్వీజ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా మిక్స్ చేద్దాము, ఇదంతా కొంచెం ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఈ మసాలా అంతా ఎప్పుడు ఎండ్ అవుతుంది అంటే కుక్ అవ్వడం కరెక్ట్గా దీనికి మొత్తం పైకి నెయ్యి అనేది పైకి వస్తూ ఉంటుంది. మనం ఇక్కడ ఎక్కడ ఆయిల్ యూస్ చేయలేదు, మొత్తం ప్యూర్ గీతోనే చేసాము. మనకి స్మెల్ కూడా అంతే వస్తుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది, అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్ని మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు, అంత సాఫ్ట్గా అంత బాగుంటుంది అనమాట. మనకి నెయ్యి పైకి కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసేసుకున్నాము. మేము ఇప్పుడు వాటర్ దేంతో అయితే పోసామో దాంతోనే మా మదర్ రైస్ నానబెట్టారనమాట. సో మేము అదొక్క బౌల్తో ఒక్కసారి రైస్ నానబెట్టాము. సో మీరు కూడా ఆ బౌల్తో 1.5 వాటర్ అనేది పోసుకున్నాము. 1.5 బౌల్ సేమ్ బౌల్తో, అంటే మనం ఏ బౌల్తో రైస్ తీసుకుంటామో అదే.
అదే బౌల్తో మీరు 1.5 వాటర్ పోసుకోండి. 1.5 అని ఎందుకు అంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తాం. కానీ మనం బాస్మతి రైస్కి అలా పోసుకోకూడదు. బాస్మతి రైస్ మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కాబట్టి 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 వాటరే పడుతుంది. ఈ క్వాంటిటీ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇంకో కొంచెం వాటర్ ఎక్స్ట్రా యాడ్ అయినా అన్నం చిమిడిపోయిద్ది, సో బిర్యానీ టేస్ట్ పోయిద్ది. మనం ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి రైస్ పొడి పొడిగా ఫ్రెష్గా మంచిగా రావాలి, బాగా కుక్ అయ్యి రావాలి అంటే మాత్రం కరెక్ట్ క్వాంటిటీ వాటర్ని మీరు యాడ్ చేసుకోవాలి. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, 1 గ్లాస్ రైస్కి 1.5 వాటర్ సరిపోతుంది. ఎందుకంటే మనం అరగంట సేపు బియ్యాన్ని నానబెట్టుకున్నాం కాబట్టి. అండ్ గుర్తుపెట్టుకోండి, బాస్మతి రైస్ బియ్యం ఎంత పాతగుంటే అంత టేస్ట్ ఉంటుంది. సో బియ్యం కొనే దగ్గర కూడా మీరు క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు ప్రాసెస్ అంతా ఎంత బాగా చేసినా, ఎంత పర్ఫెక్ట్గా చేసినా సరే టేస్ట్ అనేది బియ్యం కొనే చోటే ఉంటుంది. ఎంత పాత బియ్యం అయితే మనకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఎసరులో బియ్యం వేసేసాం కాబట్టి మనం మూత పెట్టి క్లోజ్ చేసేసుకున్నాం. ఒక 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది. చూసారా మనకి రైస్ అంతా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఒకసారి రైస్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో రైస్. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటాం, 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటాం. ఇప్పుడు మూత తీసి మనం జీడిపప్పులు అనేవి యాడ్ చేసుకుంటాము. పచ్చి జీడిపప్పులే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తరువాత మనం మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ అనేది మనం ఉంచాలన్నమాట. అప్పుడు మనకి రైస్ చాలా పొడి పొడిగా ఉంటుంది. ఇక్కడ మనకి ఇంకా లైట్గా వాటర్ ఉంది కాబట్టి మేము ఇంకో 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేస్తాము. చూడండి రైస్ అంతా వాటర్ ఇంకొంచెం వాటర్ ఉంది అయినా సరే మాకు
రైస్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, ఎక్కడా విరగలేదు. అండ్ చాలా పొదునుగా చాలా ఫ్రెష్గా, ఎక్కడన్నా మీకు గంజి పట్టినట్టు కానీ ఎక్కడన్నా మీకు కనిపిస్తుందా వీడియోలో? ఇంత పర్ఫెక్ట్గా రావాలంటే మీరు రైస్ కొనే చోట కూడా చూడాలి. చూడండి ఎంత పువ్వులాగా విచ్చుకుందంటే ఒక్కొక్క బియ్యం అసలు చాలా బాగుంది. మనం వేడి మీద కలుపుతున్నాం,
వేడి మీద తీసినా సరే మనకి ఎక్కడ వాటర్ అనేది కనిపించలేదు, ఎక్కడ మనకి చిమిడినట్టే కనిపించట్లేదు. చూసారా? సో అందుకనే రైస్ కొనే చోట కూడా క్వాలిటీ చూసి కొనుక్కోండి ప్లీజ్.
చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా తింటారు. So thank you so much. Please subscribe my channel and like my videos.